ఓ ప్రతిపక్ష పార్టీని ఎంతగా తొక్కాలో, ఒక ప్రతిపక్ష నాయకుడిని ఎంతగా, ఇంతకుముందు Pawan కళ్యాణ్ గారు చెప్పినట్టు అధపాతాళానికి తొక్కేస్తాను అని ఎంతగా అప్పట్లో చెప్పారో నిజంగా అదే జరుగుతుందా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తూ ఉంటే? ఖచ్చితంగా అవునని అనిపిస్తోంది. ఏ కేసులో ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియదు, ఏ క్షణంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని అనుకుంటున్నారో ఎవరికీ తెలియదు. కానీ అరెస్ట్ అవుతారు అనే క్లారిటీ ఆయనకి ఉంది, వైసీపీ నాయకులకి ఉంది. అది లిక్కర్ స్కామ్ వ్యవహారమా, ఇసుక కుంభకోణమా, ఇంకో వ్యవహారమా ఏంటనేది తెలియదు. అన్నీ లేనిపోని కేసులు అనేది వైసీపీ చెప్తుంది. ప్రతి దాంట్లో కుంభకోణానికి పాల్పడ్డారు, కోట్ల రూపాయలు తినేశారు జగన్మోహన్ రెడ్డి అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తూ ఉంటారు. ఏ క్షణంలోనైనా ఏ కేసులో అయినా ఆయన అరెస్ట్ చేయొచ్చు. కానీ ఇది అరెస్టుతో ఆగుతుందా, అరెస్ట్ చేయడం కరెక్టా కాదా అనేది ఇప్పుడు టీడీపీ నాయకులు సైతం చర్చించుకుంటున్నారట, ఆలోచించుకుంటున్నారట. ఎందుకంటే గతంలో జరిగిన పరిణామాలే ఇందుకు నిదర్శనం. ఒకప్పుడు ఇలా అరెస్ట్ చేసే Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టే Jagan తప్పు చేశాడని ఆ పార్టీ నాయకులు భావిస్తూ ఉంటే, ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా ఆ తప్పు చేస్తారా, అది రిపీట్ అవుతుందా? అక్కడ రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళారు, ఇక్కడ Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళారు, ఇద్దరు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నారు. అలాగే బండి సంజయ్ని అరెస్ట్ చేశారు అక్కడ, ఇప్పుడు ఆయన కేంద్ర సహాయ శాఖ మంత్రి స్థాయిలో హోంశాఖకు సంబంధించి ఆయన కూర్చున్నారు ఆ పదవిలో. అంటే జైళ్ళు అరెస్టులు అనేది రాజకీయాల్లో రాజకీయ నాయకులు కలిసి వస్తాయే తప్ప అంతకు మించి పెద్దగా నష్టం తెచ్చిపెట్టవు అనేది. అంటే సింపతి ఓట్ బ్యాంకు, సానుభూతి ఓట్ బ్యాంక్ అనేది కనుక పెరిగితే అది Jagan కే కలిసి, అంటే ఎంతగా తొక్కాలని ప్రయత్నిస్తే అంతగా పైకొస్తారు అనేది వైసీపీ నాయకులు బలంగా నమ్ముతున్నారు. అందుకే దమ్ముంటే అరెస్ట్ చేయండి, నేను ఇక్కడే ఉంటాను, తాడేపల్లిలోనే ఉంటాను, అరెస్ట్ చేసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా వీళ్ళకి సవాలు విసురుతున్నారు. అంటే రెచ్చగొడుతున్నారు, అరెస్ట్ చేసుకోండి, అరెస్ట్ చేసుకోండి అని. కానీ అరెస్ట్ చేయట్లేదు అంటే అరెస్ట్ చే అరెస్ట్ చేసే దమ్ము లేదా అనే చర్చ వచ్చేలాగా వైసీపీ నాయకులు కానీ ఆ పార్టీ అధినేత కానీ ఇప్పుడు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే మరి ఏం జరుగుద్ది ఫైనల్గా? అరెస్ట్ చేసి రైట్ డెసిషన్ తీసుకున్నారని అనిపించుకుంటారా, లేదంటే రాంగ్ స్టెప్ వేశారు అనిపించుకోవాల్సి వస్తుందేమని ఆలోచిస్తున్నారు.